మన మనుషులే మన మీద కొంతమంది పెట్టుకున్నారు, మన కూటమి నాయకుల మీద కూడా పెట్టారన్న వదంతులు వస్తూ ఉన్నాయి. ఎవరు తప్పు చేసినా కూడా జనసేన లేదు, బీజేపీ కూడా లేదు, వారిని కూడా క్షమించమని, ఎంత పెద్దవారైనా కూడా క్షమించమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. వారి మీద కూడా అటువంటి తప్పుడు ప్రచారాలు ఎవరు చేసినా మన్నించమనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఏమిటి వ్యత్యాసాలు? వ్యక్తిగత దోషాలుంటే నాయకులుగా మాతో మాట్లాడండి. మీ ఇబ్బంది తొలగించడానికి మండల పార్టీలు ఉన్నాయి, గ్రామ పార్టీలు ఉన్నాయి. ఆఖరికి మీ శాసనసభ్యుడిగా నా రెస్పాన్స్ కూడా చేస్తానన్నమాట. ఇటువంటి వ్యక్తిగత మన తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కూటమి ఎవరి మీద ఒకరు ఒకరు పెట్టుకోవద్దని మాట ఈనాడు బహిరంగంగా చెప్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఈనాడు కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు యూట్యూబ్ లో పెడతా ఉన్నారు. ఏ ఈ రెండింటికి మూడింటికి గండి కొట్టాలని ఆలోచనతో చేస్తున్న ఒక ప్రచారాన్ని తీవ్రంగా. నీకే పార్టీ అయ్యా? జనసేన గురించి పాడతావు, నువ్వే పార్టీ అయ్యా? వైఎస్ఆర్ టీడీపీ గురించి పాడతావు, ఎందుకయ్యా బీజేపీ నాయకులు పాడతావు? నువ్వు ఏ రోజు ఏ పార్టీలో ఉంటావో తెలీదు, నువ్వు సోషల్ మీడియా రన్ చేస్తావు, ఒక బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తావు. ఈ గ్రామంలో కూడా ఈ స్థలానికి బ్లాక్ మెయిల్ చేసిన రాజకీయవేత్త అతను యూట్యూబరే అనే మాట ధైర్యంగా ఈ గ్రామంలో చెప్తా ఉన్నా. కాదా? కార్యదర్శి ఎవరైనా ఫోన్ చేసింది లేదుగా రామానుజం. ఎస్, ఆ రామానుజమే ఈనాడు ఫోన్ చేసి నువ్వు చేస్తే ఆ స్థలం ఇస్తే స్థలాన్ని మార్చే నీ మీద కేసులు పెడతానని చెప్పి బ్లాక్ మెయిల్ రాజకీయానికి నడువు కట్టిన రామానుజం ఈ ట్యూబులు పెడతాడా? ఎన్ని గ్రామాలు చేసావు నా దగ్గర ఉన్నాయనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇటువంటి దుర్మార్గ బ్లాక్ మెయిల్ రాజకీయవేత్తలు వైఎస్ఆర్ పార్టీ ఉండి టీడీపీకి జనసేనకి తగులు పెడతాడా? టీడీపీకి బీజేపీకి తగులు పెడతాడా? జనసేనకి టీడీపీకి తగులు పెడతాడా? ఒక దుర్మార్గం బ్లాక్ మెయిలర్ ఈనాడు రాజకీయవేత్త వీడు నీతి రాజకీయంగా నీతులు చెప్తాడా? ఇది నా ప్రశ్న. రా సవాలు విసురుదాం, ప్రజల్లో వెళ్దాం, అంతే తప్ప తప్పుడు ప్రచారానికి ప్రయత్నం చేస్తే క్రమశిక్షణ చర్యలు ఉంటాయనే మాట ధైర్యంగా చెప్తాను.